నాయకలంకలో ఏర్పాటు చేస్తున్న క్షిపణి పరీక్షా కేంద్రం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని భారత రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డి తెలిపారు. మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారాన్ని తనకు అందించడం శాస్త్రవేత్తలందరికీ దక్కిన గౌరవమని తెలిపారు. మండలి వెంకటకృష్ణారావు 99వ జయంతి సందర్భంగా భారత రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డికి పురస్కారాన్ని మండలి ఫౌండేషన్ అధ్యక్షులు బుద్ధప్రసాద్ అందజేశారు.
కృష్ణారావు గారు తెలుగు వైభవ పురస్కార ప్రధానోత్సవం కార్యక్రమం జరిగింది. పురస్కారాన్ని మండలి ఫౌండేషన్ వారు మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో నన్ను ఎంపిక చేసుకొని ఇవ్వటం అనేటువంటిది మా శాస్త్రవేత్తలందరికీ కూడా గర్వకారణం. ఈ మండలి ఫౌండేషన్ వారికి శాస్త్రవేత్తల మీద ఉన్నటువంటి గౌరవంతో వారు శాస్త్రవేత్తలందరినీ నా రూపంలో సత్కరించుకున్నారు. నిమ్మకూరులో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రక్షణ రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమ రావటం, అలానే నాగాయలంక వచ్చేందుకోసం జరిగేటువంటి ప్రయత్నాలు ఈ ప్రాంతాన్ని చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతంగా తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మచిలీపట్నంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏవైతే ముఖ్యంగా రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఒక 2-3 ఏవైతే ఉన్నాయో బిఎల్ కానీ లేకుంటే ఎస్ఎస్ పాలిమర్స్ కానీ, ఈరోజు నిమ్మకూరులో వచ్చినటువంటి బిఎల్ కానీ, మనం అందరం కూడా ఆశిస్తున్నటువంటి నాగాయలంకలో క్షిపణి కేంద్రం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని రూపురేఖలను మారుస్తాయని చెప్పి ఖచ్చితంగా ఆశిస్తున్నాను.